హలో, నమస్తే. నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి i10 diesel తీసుకొచ్చండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. i10 అండి, CRDI diesel vehicle, sports model అండి వెహికల్. ఈ వెహికల్ KAKINADAలో ఉంది. 84,000 తిరిగిందండి. ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. Grand i10 diesel vehicle, 84,000 తిరిగింది వెహికల్. టైర్లు కూడా 80 to 90% టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉన్నాయి. ఈ వెహికల్కి వచ్చేసి సేఫ్టీ పరంగా 2 AIRBAGS వస్తాయి. సెంట్రల్ లాకింగ్, పవర్ విండోస్ వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. AC, manual transmission, 1.1 litres diesel engine, manual transmission, LED system ఉందండి. రివర్స్ కెమెరా ఉంది. సీట్ కవర్స్ నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి సీట్ కవర్స్. ఈ వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. ఇంజిన్ కానీ గేజ్ పని కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ ర్యాక్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. అండర్ బాడీ కానీ ఏది కూడా రస్టింగ్ లేదండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది. రెండు బంపర్లే పెయింట్ అయింది. ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతా అండి. నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very.